శ్రీ గురవే నమః. భగవత్ సంబంధమైనటువంటి విషయాలను వినే సంస్కారం మన లోపల ఉన్నటువంటి శ్రద్ధను అనుసరించి వచ్చేది, పూర్వజన్మ సాధనను అనుసరించి వచ్చేది. మనమందరం కూడా భాగ్యవంతులం. విశేషమైనటువంటి భగవత్ కృపతో మానవ జన్మను పొందాం. భగవంతుడితో అన్ని సంబంధాలు మనకున్నాయి. మరి మనం అదృష్టవంతులమే కదా. మరి ఆ భగవత్ సంబంధాన్ని పురస్కరించుకొని భగవంతుడికి మన హృదయాన్ని దగ్గర చేసుకోవడానికి భగవంతుడు మనకు ఒక శ్రేష్టమైనటువంటి ఉపాయాన్ని సూచిస్తున్నాడు తన జనుల ద్వారా, మహాపురుషుల ద్వారా. అదేంటంటే, భగవంతుడు అన్ని సమయాలలో మనకు ఎలా అందుబాటులో ఉంటాడో, ఆయనకు మనం ఎలా దగ్గర కావాలో, ఆయనను ఎలా ఆశ్రయించాలో, ఆయన అనుగ్రహాన్ని సదా ఎలా పొందాలో ఆ ఉపాయం ద్వారా మనకు అర్థమవుతుంది, సాధ్యమవుతుంది. దీనికి సంబంధించే నారద భక్తి సూత్రంలో సకీర్త్యమానః శీఘ్రమేవావిర్భవతి అనుభావయతి చ భక్తాన్ అని అంటున్నారు. అంటే భగవంతుణ్ణి గనక కీర్తిస్తే ఆయన కీర్తింపబడి ఆ నామ సంకీర్తన ద్వారా మన హృదయంలో ప్రకటమై అనుభవాన్ని కూడా ఇస్తాడు అని. అంటే భగవంతుడు వేరు, ఆయన నామం వేరు కాదు. నామరూపంలోనే భగవంతుడు మనకు సదా దగ్గరగా ఉంటాడు, అతి సమీపంగా ఉంటాడు. నామము నామి ఒకటే అని చెప్తోంది పద్మపురాణం, అభేదత్వాత్ నామ నామినోహో అని. మరి నామం ఎంత విశేషమైనదంటే తులసిదాస్ చెప్తున్నాడు, బ్రహ్మ రాముతే వర నామ్ అంటున్నాడు. పరబ్రహ్మ శ్రీరాముడి కంటే శ్రీరామ నామం శ్రేష్టమైనదని చెప్తున్నాడు. మరి సాంకేత్యం పారిహాస్యం వా స్తోభం హేళనమేవ వా వైకుంఠనామగ్రహణం అశేషాఘహరం విదుహు అని చెప్తోంది భాగవతం. మరి అజామిళోపాఖ్యానంలో మరి అజామిళుణ్ణి కాపాడింది ఆయన భగవన్ నామమే కదా. ఆ నారాయణ నామమే అజామిళుణ్ణి కాపాడింది, యమదూతల బారి నుండి రక్షించింది. మరి నామంలో ఉన్నటువంటి మహిమ సామాన్యమైనదే. మరి నిండు సభలో అవమానం కలగకుండా ద్రౌపదిని కాపాడింది మరి భగవన్ నామమే కదా. గజేంద్రుణ్ణి రక్షించింది ఆ శ్రీహరి యొక్క నామమే కదా.
భగవన్నామాన్ని ఏ సమయంలో అయినా ఆశ్రయించవచ్చు, అన్ని సమయాలలో ఆశ్రయించమని చెప్తున్నాయి మన శాస్త్రాలు. ఎందుకంటే అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి అని. మనం పవిత్రంగా ఉన్నా అపవిత్రంగా ఉన్నా, ఎలాంటి అవస్థలో ఉన్నా, ఎలాంటి ప్రదేశంలో ఉన్నా, అన్ని సమయాలలో మనల్ని పవిత్రులను చేయగలిగేది అంతఃకరణ శుద్ధిని, అట్లానే బాహ్య శుద్ధిని కలిగించేది భగవన్నామం. ఆ నామాన్ని ఏ నెపంతో ఎలాంటి ఉద్దేశంతో పలికినా కానీ ఆ నామం మన హృదయాన్ని నిర్మలంగా చేస్తుంది, మనలో ఉన్నటువంటి పాపాలని తొలగిస్తుంది. దీని గురించే శంకరుల వారు విష్ణు సహస్రనామ భాష్యంలో చెప్తారు, శ్రద్ధాభక్త్యోరభావేపి భగవన్నామ సంకీర్తనం సమస్తం దురితం నాశయతీత్యుక్తం అన్నాడు. శ్రద్ధ లేకపోయినా భక్తి లేకపోయినా భగవన్నామాన్ని ఏ నెపంతో కీర్తించినా అశ్రద్ధతో పలికినప్పటికి కూడా సమస్త పాపాలను ఆ నామం తొలగిస్తుంది అని. మరి హృదయ శుద్ధి అవుతున్న కొద్దీ నామం విషయంలో అనురాగం పెరుగుతుంది, నామం సాక్షాత్తు భగవంతుడి స్వరూపం అనే నిష్ట కుదురుతుంది. అందుకని చెప్పి భగవన్నామం మీద మన హృదయంలో రుచిని పెంచుకోవడమే మన హృదయ శుద్ధికి శ్రేష్టమైనటువంటి ఉపాయం. మరి సాంకేత్యం పారిహాస్యం వా స్తోభం హేళనమేవ వా, సమస్త పాపాలను తొలగించే శక్తి కలిగినటువంటి భగవన్నామాన్ని మనం ఆశ్రయించకపోతే మన లోపల ఉన్నటువంటి పాపాలను పోగొట్టుకోవాలనుకోనట్లే కదా, మన హృదయ శుద్ధి గురించి మనం ఆరాటపడనట్లే కదా. మరి హరియష్టకంలో ప్రహ్లాదుడు ఎన్ని విధాలుగా హరినామ వైభవాన్ని చెప్పాడు. ఋగ్వేదోథ యజుర్వేద సామవేదోప్యథర్వణ అధీతస్తేన ఏనోక్తం హరిరిత్యక్షరద్వయం అశ్వమేధైర్మహాయజ్ఞైర్నరమేధైస్తథైవ చ ఇష్టం స్యాత్తేన ఏనోక్తం హరిరిత్యక్షరద్వయం. మరి గవాం కోటి సహస్రాణి హేమకన్యా సహస్రకం దత్తం స్యాత్తేన ఏనోక్తం హరిరిత్యక్షరద్వయం స గంగా సగయా సేతు సకాశీ సచ పుష్కరం జిహ్వాగ్రే వర్తతే యస్య హరిరిత్యక్షరద్వయం. ప్రాణ ప్రయాణ పాథేయం సంసార వ్యాధినాశనం దుఃఖాత్యంత పరిత్రాణం హరిరిత్యక్షరద్వయం. సమస్త దుఃఖాల నుంచి మనల్ని కాపాడేది మనకు శ్రేయస్సును కలిగించేది, భగవత్ ప్రాప్తిని సుగమం చేసేది, మహాపురుషుల యొక్క అనుగ్రహాన్ని వర్షింపజేసేది భగవన్నామమే. కాబట్టి భగవంతుడే తన నామరూపంలో విశేషమైనటువంటి అనుగ్రహాన్ని మన యందు కలిగి ఉన్నాడనే సత్యాన్ని మనం గ్రహించాలి. ఎందుకంటే ఉత్తర గర్భంలో ఉన్నటువంటి పరీక్షిత్తు సంరక్షింపబడింది కూడా మరి ఆ భగవన్నామంతోనే. ఆ భగవంతుణ్ణి ఆమె ప్రార్థించింది, కృష్ణ కృష్ణ మహాయోగిన్ పాహి పాహి జగత్పతే అని. కాబట్టి భగవన్నామం అన్ని సమయాలలో సమస్త ప్రాణులను ఆదరించి కాపాడే అద్భుతమైనటువంటి మహామంత్రం. ఆ నామమే భగవంతుడు, భగవంతుడే ఆయన నామం. ఈ భేదాన్ని భావించకుండా భగవంతుడు తన సమస్త దివ్య శక్తులను తన నామంలో నిక్షిప్తం చేసి ఉంచాడు అనే సత్యాన్ని మనం పరిపూర్ణంగా విశ్వసిస్తే ఆ నామరూపంలో భగవంతుణ్ణి మనం ప్రత్యక్షంగా అనుభవంలో దర్శించగలిగే స్థితి కలుగుతుంది. ఎందుకంటే భగవంతుడు అన్ని చోట్ల ఉన్న ఆయన మనకు అందుబాటులో దగ్గరగా ఉన్నది తన నామరూపంలోనే. కాబట్టి నామం నామిని మనకు దగ్గర చేసేది. నామం మీద మన హృదయంలో రుచి కలుగట్లేదే, ఆ రుచిని పెంచుకుంటే మనం శ్రేయస్సును పొందగలుగుతామని మహాప్రభువు చెప్తున్నారు చైతన్య మహాప్రభువు. నామ్ నామకారి బహుధ నిజ సర్వశక్తిస్తత్రార్పిత నియమిత స్మరణే నకాలః ఏతాదృశీ తవ కృపైవ భగవన్ మమాపి దుర్దైవ మీదృశ మిహాజని నానురాగ. భగవంతుడు తన నామంలో సమస్త దివ్య శక్తులను నిక్షిప్తం చేసి పెట్టాడు. అట్లాంటిది ఆ నామం విషయంలో మన హృదయంలో అనురాగం కలగకపోవటమే దురదృష్టం, దుర్భాగ్యం, దుర్దైవం అని చెప్తున్నారు. అందుకని అందుబాటులో ఉన్న సులభమైన సాధన అయిన మన హృదయంలో విశ్వాసం లోపించడం వలనే మన హృదయంలో శాస్త్రం యొక్క ప్రామాణ్యాన్ని అంగీకరించే విషయంలో లోపం ఉండటం వలనే నామం విషయంలో మన హృదయంలో అనురాగం బలపడాలి. నామస్మరణాదన్యోపాయో నహి పశ్యామో భవతరణే రామహరే కృష్ణహరే తవ నామ వదామి సదా నృహరే అని అన్నారు మహాపురుషులు. హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్త్యేవ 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 గతిరన్యథ అన్నారు. కాబట్టి భగవన్నామమే మనం ఆశ్రయించవలసింది, భగవన్నామాన్నే మనం సదా స్మరించవలసింది. ఎందుకంటే కలౌ సంకీర్త్య కేశవం కృతే ధ్యాయతో విష్ణుం త్రేతాయాం యజతో మఖైః ద్వాపరే పరిచర్యాయాం కలౌ తద్ధరి కీర్తనాత్.
మరి భగవన్నామ సంకీర్తనమే యుగ ధర్మం. ఈ యుగంలో విశేషమైనటువంటి ఫలాన్ని ఇవ్వగలిగేది, విశేషమైనటువంటి సాధనను జీవుడితో చేయించగలిగే సామర్థ్యం కలిగి ఉన్నది భగవన్నామమే. భగవన్నామం ద్వారానే భగవంతుడు తన కృపను అపారంగా జీవుల మీద వర్షిస్తున్నాడు. మరి ఎంతోమంది జీవులు మాయను దాటి మహాపురుషులయ్యారంటే అది నామం యొక్క అనుగ్రహం వలనే. అట్లనే మహాపురుషుల విషయంలో హృదయం అనుకూలంగా ఉండటానికి కానీ, హృదయంలో భగవత్ సంబంధమైనటువంటి భావాలు బలపడటానికి కానీ, భగవంతుణ్ణి సత్పురుషులను ఆశ్రయించే సద్బుద్ధిని పొందటానికి కానీ జీవుడికి సదా ఉపకారాన్ని చేస్తోంది భగవన్నామమే. అందుకని అన్ని ఆపదలకు మూలమైనటువంటి సంసార భయాన్ని, అట్లానే అన్ని రోగాలకు మూలమైనటువంటి భవరోగాన్ని పోగొట్టగలిగేటువంటి సామర్థ్యం భగవన్నామానికే ఉంది. ఎంతోమంది జీవులు నామం మీద నిష్టను పెంచుకొని భగవత్ కృపను పొందారు. ఆ నామంలోని అమితమైనటువంటి రసాన్ని సదా ఆస్వాదిస్తున్నారు. ఎట్లా అయితే జానాతి రామ తవ నామ రుచిం మహేశ అంటారు శంకర్లు వారు. అంటే రామనామంలో ఉన్నటువంటి రసాస్వాదనను బాగా చేసేవాడు, బాగా తెలిసినవాడు సాక్షాత్తు ఈశ్వరుడు. మరి శ్రీరాముడిగా భగవంతుడు భూమి మీదకు వస్తున్నాడని తెలుసుకొని ఈశ్వరుడే స్వయంగా హనుమంతుడి రూపాన్ని ధరించి వచ్చాడు. అట్లానే బ్రహ్మదేవుడు జాంబవంతుడి రూపాన్ని ధరించి వచ్చాడు. మరి రామనామం మీద రుచి ఎలాంటిదనేది, ఆ రామనామాన్ని ఆస్వాదించాలని చెప్పి జీవులు ఎంత ఆసక్తిని ఆరాటాన్ని కలిగి ఉండాలి అన్నదానికి భగవంతుడి యొక్క అభిన్న రూపమైనటువంటి ఆ బ్రహ్మదేవుడు ఈశ్వరుడే ఆ రామనామాన్ని ఆస్వాదించాలని భూమి మీదకు వచ్చి ఆ రూపాన్ని పొంది సాధన చేస్తున్నారంటే అందులో ఎంత రసం ఉందో, అందులో ఎంత ఆనందం ఉందో దీనిని మనం అర్థం చేసుకొని భగవన్నామం మీద రుచిని పెంచుకోవాలి. ఎందుకంటే నామ సంకీర్తనం యస్య సర్వ పాప ప్రణాశనం ప్రణామో దుఃఖ శమనః తం నమామి హరిం పరం. ఎలాంటి ఎలాంటి దుఃఖాలను కూడా దూరం చేస్తుంది భగవన్నామం. ఎలాంటి ఎలాంటి ఆపదలను కూడా దగ్గరికి రాకుండా ఉంచుతుంది భగవన్నామం. వాస్తవంగా భౌతికంగా కలిగే సుఖాలు దుఃఖాలు కాదు, తాత్కాలికమైనటువంటి సుఖాలను తాత్కాలికమైనటువంటి దుఃఖాలను గొప్పగా పరిగణించే మానసిక దౌర్బల్యాన్ని తొలగిస్తుంది భగవన్నామం. శాశ్వతమైన సుఖమే గొప్పది, శాశ్వతంగా దుఃఖాన్ని దూరం చేసుకునే లక్ష్యమే గొప్పది. ఆ లక్ష్యం దిశగా ఆ నిశ్చయాత్మికమైనటువంటి బుద్ధిని కలిగించేది ఆ నిశ్చయాన్ని బలపరిచేది, అధ్యవసాయాన్నిచ్చేది భగవన్నామం. అందుకని భగవన్నామం వలన హృదయశుద్ధి ద్వారా అజ్ఞానం తొలగిపోయి జ్ఞానం కలిగి భగవంతుడి విషయంలో సద్విషయాలకి సంబంధించి కానీ, అట్లానే మన శ్రేయస్సుకు సంబంధించి కానీ మనలో ఒక శ్రద్ధను, నిష్ఠను దృఢపరుస్తుంది. అందుకని భగవంతుడే తన నామరూపంలో మనకు దగ్గరై మన శ్రేయస్సు గురించి పరిశ్రమిస్తున్నాడు, మనకు సదా అనుకూలుడుగా ఉన్నాడు. సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిం రుచ్చతి అని భగవంతుడు తన గురించి భగవద్గీతలో చెప్తున్నాడు. ఎవరైతే జీవులు ఆయన్ని సుహృత్తుగా భావించి ఆయన్ను, అంటే మన నుండి ఏమీ అపేక్షించకుండా మనకు సదా ఉపకారం చేసేవాడు భగవంతుడు అని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు శాంతిని పొందుతారు. అది సకల ప్రాణుల విషయంలో ఆయన ఆ భావాన్ని కలిగి ఉంటాడు. అందుకని ఆయన మనకు అపకారం చేయడు, ఉపకారమే చేస్తాడు. ఆయన మనకు శ్రేయస్సునే కలిగిస్తాడు. ఆయన మనకు హితాన్ని కలిగించడం కోసమే సదా పరిశ్రమిస్తూ ఉంటాడు. ఈ సత్యాన్ని గుర్తించి భగవంతుడికి హృదయాన్ని దగ్గర చేసుకోవడానికి మనం ప్రయత్నించాలి. భగవంతుడిని అపార్థం చేసుకోకుండా ఉండే ప్రతి ఆలోచన, ప్రతి ప్రయత్నం మనకు విశేషమైనటువంటి శ్రేయస్సుని కలిగించేది అవుతుంది. అందుకని చెప్పి ప్రతి క్షణం మనం గొప్ప ధనంగా, తరగని నిధిగా, విశేషమైన సంపదగా భావించవలసింది భగవన్నామాన్ని. ఆ నామమే మన ధనం, ఆ నామమే మన నిధి, ఆ నామమే మనకు శ్రేయస్సును, భవిష్యత్తును, శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వగలిగేది. అందుకని నామం మీద రుచిని పెంచుకుంటే, నామం విషయంలో అనురాగాన్ని కలిగి ఉంటే మన జన్మను మనం సఫలం చేసుకుంటున్నట్లే. హరయే నమః, గురవే నమః.